Kadapa జిల్లా పులివెందుల నియోజకవర్గం మినీ మహానాడు పులివెందుల ఇంచార్జ్ బీటెక్ రవి ఆధ్వర్యంలో పులివెందుల టీడీపీ కార్యాలయంలో సోమవారం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మండలాల టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. అనంతరం టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి మాట్లాడుతూ కడప జిల్లాలో నిర్వహించనున్న తెలుగుదేశం పార్టీ మహానాడు ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఘనంగా నిర్వహించడానికి పులివెందుల నియోజకవర్గ కార్యకర్తలందరూ సహకరించాలని, పులివెందుల నియోజకవర్గంలో ఎక్కడైతే అభివృద్ధి కార్యకర్తలకు సంబంధించి సమస్యల వివరాలను పూర్తి స్థాయిలో మండలాల నాయకులు, కార్యకర్తలు తెలియజేస్తే వాటి విషయాన్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నానని తెలపడం జరిగింది. అదేవిధంగా పులివెందుల నియోజకవర్గం మీదుగా మహానాడుకెళ్లే కదిరి, గోరంట్ల, హిందూపురం, పుట్టపర్తి, ధర్మవరం, రాప్తాడు, పెనుగొండ, మడకశిర, అనంతపురం నియోజకవర్గాల నాయకులకు, కార్యకర్తలకు పులివెందుల నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు భోజనాలు, త్రాగునీటి సదుపాయాన్ని ఏర్పాటు చేయాలని తెలిపారు.
పెడుతున్నారంటే మనం దాని చేతనైనంత స్థాయిలో అత్యంత అద్భుతంగా విజయవంతంగా దాన్ని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం, దాన్ని విజయవంతం చేస్తాం, నువ్వేం డౌట్ పడొద్దని ఆయనకు చెప్పడంతో ఆయన అందరి తరఫున ఆయన చెప్పడం, తర్వాత సార్ మన ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ ఇక్కడ మొట్టమొదటిసారిగా కడప జిల్లాలో ఈ మహానాడు ఇక్కడ జరపాలని నిర్ణయించడం జరిగింది. ఏదైనప్పటికీ ఇది మనకు కూడా ఒక ఛాలెంజ్గా, ఒక అదృష్టంగా, ఎందుకంటే ఎవరు ఏమనుకున్నా కూడా కడప జిల్లా అనేది ముఖ్యమంత్రి గతంలో పనిచేసిన ఇద్దరు ముఖ్యమంత్రుల సొంత జిల్లా, మనది సొంత నియోజకవర్గం కాబట్టి దీన్ని చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని ఏదైతే మన అధ్యక్షుడు తలపెట్టినాడో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసే బాధ్యత ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళ మీద కానీ మీ మీద కానీ తర్వాత అందరి మీద ఉంది. ఇంకా మన పార్టీ విషయానికి వస్తే అన్న నందమూరి నన్న నందమూరి తారక రామారావు తారక రామారావు గారు పార్టీ ఏర్పాటు చేసి అప్పట్లోనే రెండు రూపాయల కిలో బియ్యం, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలతో అందరి హృదయాల్లో నిలిచిపోయి ఈరోజు పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా అట్లా అధికార పక్షంలో ఉన్నాం, అట్లా లేక ప్రతిపక్షంలో కూడా ఉన్నాం. అంటే పార్టీ ఎంత స్ట్రాంగ్గా తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో అప్పట్లో ఉండిందో ఒకసారి మీరు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. సంక్షేమ పథకాలతో రామారావు గారు మన పార్టీని అంత బాగా ప్రజల్లోకి తీసుకపోతే, అదే మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు తర్వాత డెవలప్ అభివృద్ధి, తర్వాత నీటిపారుదల, ఆ తర్వాత IT రంగంలో ఈరోజు హైటెక్ సిటీ కూడా ఎక్కడ ప్రపంచం నుంచి ఎక్కడ పోయినా కూడా హైటెక్ సిటీ రూపకర్త ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పుకుంటాను. ఇలాంటి అనేకమైనటువంటి సంక్షేమ పరంగా ఆయన ముందుకు తీసుకపోతే, డెవలప్మెంట్ పరంగా, అభివృద్ధి పరంగా ఆయన మన తెలుగుదేశం పార్టీని ప్రతి ఇంటికి కూడా తర్వాత ప్రతి ఇంటికి తలుపు తట్టే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకుపోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా నిన్న కూడా అన్ని నియోజకవర్గాలకు, తర్వాత లోకల్గా దగ్గరుండే వచ్చే నియోజకవర్గాలకు కడప కానీ కమలాపురం ఇలాంటి వాళ్ళకు ముప్పై వేల మంది జనం రావాలా అని అందరినీ కూడా అడిగితే, నేను అందరికీ కూడా మన పులివెందుల నుంచి ఇరవై వేలు రావాలని కూడా మన ఇన్ఛార్జీలు వాళ్ళంతా అడిగితే కూడా మాకు కడప నుంచి పులివెందులకు డెబ్బై రెండు కిలోమీటర్లు, అక్కడ నుంచి తొండూరు, లింగాల, సింహాద్రిపురం దాదాపు తొంభై తొంభై ఐదు కిలోమీటర్లు వస్తాయి. కాబట్టి మాకు దగ్గరైనటువంటిది ఒక వేంపల్లి ప్రాంతమే. కాబట్టి మేము మినిమం పదివేల నుంచి పదహైదు వేలు, పదివేలకు తగ్గకుండా తర్వాత పదహైదు వేలు టార్గెట్ పెట్టుకోండి అని నేను మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇందాక మన వెంకటరామయ్య అన్న చెప్పినట్లు మన పెళ్లికి కదా ఇంట్లో జరిగితే కదా అందరినీ పిలుచుకుంటాము, ఆ రకంగా ప్రతి గ్రామ స్థాయి నాయకులు కూడా అందరినీ ఇది మాకు రాక రాక మన కడపలో పెట్టారు, దీన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని గ్రామంలో ప్రతి ఒక్కరికి నాలుగైదు రోజులు ముందే చెప్పుకొని మనకు కావాల్సిన వెహికల్స్ ఏమేమి అందుబాటులో ఉన్నాయి, ఇంకా ఎలా ఏర్పాటు చేసుకోవాలా, లేక మీకు ఏదన్నా ఎన్ని వెహికల్స్ అవసరం కావాలి, అవన్నీ కూడా మీరు మాతో చర్చించి మేము అన్ని సాధ్యమైనంత కాడికి ఏర్పాటు చేసే విధంగా కూడా మేము పక్కా ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. అలాగే నిన్న అదే మీటింగ్లో మన రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా ఉండడం, మీకేమన్నా అయితే మీరే ఆర్టీసీకి డబ్బులు కట్టే విధంగా కానీ ఉంటే ఆర్టీసీ వాళ్ళతో కూడా మాట్లాడి అందరికీ కూడా ఆర్టీసీ బస్సు సౌకర్యం ఆ రోజు కూడా మేము అందుబాటు చేస్తామని చెప్పడం. కాబట్టి ఈ రోజు నుంచే దానికి ప్లానింగ్గా మన ఊర్లో ఆ రోజు ఎంతమంది రాగలరు, సో మాకు ఇన్ని బస్సులు కావాలి, మాకు ఇన్ని వెహికల్స్ కావాలి, మాకు మిగతాటి మాకు ఇన్ని ఏర్పాట్లు కావాలని ఈ రోజు నుంచే అందరూ కూడా మాకు తెలియజేస్తే అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రెండో విషయం ఏంటంటే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా కదిరి మా సైలెంట్గా ఉండండి, మా రెండు నిమిషాలు సైలెంట్గా ఉండలేరా? మనము కదిరి, ధర్మవరం, రాప్తాడు, పెనుగొండ, హిందూపురం, మడకశిర, ఇంకా అనంతపురం నుంచి కొన్ని వచ్చే వెహికల్స్ అన్నీ కూడా కడపకి వెళ్ళాలంటే వయా పులివెందుల మీద పోవాలి. వాళ్ళకి ఏదన్నా కానీ వాళ్ళు మీటింగ్కి పోవాలంటే పదన తొమ్మిదికో పదికో టిఫిన్ స్టార్ట్ చేసి టిఫిన్ తినేసి వస్తారు. మధ్యాహ్నం భోజన సౌకర్యం ఏమైనా కల్పించాలని మన ఇన్ఛార్జి మంత్రి గారు అడిగితే అన్ని నియోజకవర్గాలకు అంటే మన చందమామ డాబా సర్కిల్ కానించి అటు సైడ్ ఎక్కడో చోట ఈ పది నియోజకవర్గాలకు కూడా వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేసేది కూడా నేను నిన్న మాట ఇచ్చి వచ్చాను. కాబట్టి మనందరికీ ఆ రెండు మూడు రోజులు చాలా అంటే దాదాపు పది పన్నెండు నియోజకవర్గాలకు ఆ రోజు మనం భోజన సదుపాయం కూడా మనం అరేంజ్ చేస్తున్నాం. ఇది కూడా మనం పార్టీ పరంగా ఒక గౌరవంగా కూడా భావించి అందరం కూడా ఆ రోజు ఇక్కడ ఒంటి గంట రెండు రెండున్నర వరకు మనం భోజన ఏర్పాట్లన్నీ చూసుకొని కూడా మనం తర్వాత మీటింగ్ అటెండ్ కావాల్సి కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది మా సొంత కార్యక్రమం మాదిరి అందరికీ మన మీద ఇంత బాధ్యత పెట్టారు కాబట్టి మనం పులివెందుల్లో అందరికీ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. తర్వాత చివరగా గవర్నమెంట్ వచ్చి పది పదకొండు నెలలైంది, ఇంకా మన పనులు సరిగా కావడం లేదనేది బయటికి చెప్పకుండా కొందరు మనసులో ఉంది. దాని గురించే అదే పనిగా వారం కిందట అంతకుముందు మన కదిరి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వచ్చినప్పుడు మనమంతా కూడా లోకేష్ బాబుకు అర్ధరాత్రి పదిన్నర అప్పుడు కూడా బ్రహ్మాండమైన స్వాగతం పలికినప్పుడు నన్ను కారులో ఎక్కించుకొని పోతా కొన్ని విషయాలు చెప్తే, నువ్వు నాకు చెప్పలేదు కదా, ముఖ్యమంత్రి గారు చెప్పానంటే ఆయన చాలా బిజీగా ఉంటాడు, నువ్వు నాకు చెప్పలేదు కదా, నేను టైం ఇస్తాను, నువ్వు వచ్చి కలువు అని ఆయన చెప్పడం. తర్వాత అందులో భాగంగా ఈ మధ్య ఒక వారం ఒక వారం రోజుల కిందట స్వయంగా అపాయింట్మెంట్ ఇస్తే పోయి ఒక అర్ధగంట సేపు అది పేపర్లో కూడా వచ్చింది. టోటల్ ఎవ్రీథింగ్ మనము ఈ ఐదేళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ రకంగా మనం ఇబ్బంది పెట్టాము, ఎంతో దూరంగా ఉండే ఆడ కొంచెం పక్కగా జరగాలి, దూరంగా ఉండే మీరే ఆయనతో చాలా ఇబ్బంది పడే మాట వాస్తవం. ఎవరితో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో. ఇంకా దగ్గరగా ఉండే ఆ తర్వాత మేము ఆయనతో ఎంత ఇబ్బంది పడింటాము, మా కార్యకర్తలు కానీ మేము కానీ, ఎవడే కానీ ఐదేళ్ళు ఇంత ఇబ్బంది పెట్టినా పక్కకు పోకుండా ఆయన అరవై తొంభై వేలు ఉంటే ముప్పై వేలు తగ్గించిన మాట వాస్తవం. ఇంకా మీరు కూడా ఈ పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కదా ఏ రకంగా కుప్పంను టార్గెట్ చేసి మున్సిపాలిటీ అవన్నీ సాధించినారో మీరు కొంచెం మా మీద కాన్సన్ట్రేషన్ చేసి మాకు కొంచెం ఫ్రీ హ్యాండ్ ఇచ్చే రకంగా చేస్తే తప్పకుండా మేము రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కూడా మేము పులివెందుల మున్సిపాలిటీని మీకు బహుమతిగా ఇస్తామన్నా అని మన సమస్యలు అన్నీ కూడా ఆయనకు చెప్పడం. ఆయన మహానాడు అయిపోతానే ఇందాక షబీర్ చెప్పిన ఆ రోడ్ల విషయం కూడా చెప్పాను, అవన్నీ ప్రభాకర్ రెడ్డి గారి తీర్మానంలో చెప్తారు. అవన్నీ చెప్పిన తర్వాత మహానాడు అయిపోతానే నాది ఏదన్నా అవుట్ సైడ్ ప్రోగ్రామ్ అనేది ఉంటే అది ఖచ్చితంగా పులివెందులకే ఉంటుంది. ఆ రోజు సపరేట్గా ఇట్లా కూడా కాదు, మండలం మండలం వైజ్ కార్యకర్తలతో ఒక హాఫ్ అన్ అవర్ నేను మాట్లాడతాను. ఒక ఫుల్ డే అంతా కూడా ఒక ఫుల్ డే అంతా కూడా మీకోసం నేను టైం కేటాయించి మీ సమస్యలన్నింటినీ రాసుకొని మీకు ఏ ఇబ్బందులు లేకుండా చూసుకుంటాను. మేము ఇంత దూరం ఆలోచన చేయలేదు, నువ్వు చెప్పినటన్నీ కూడా కార్యకర్తలు ఏ రకంగా ఇబ్బంది పడినా అన్నీ నేను అవగాహన చేసుకొని మహానాడు అయిపోతానే ఫస్ట్ టూర్ ప్రోగ్రామ్ నేను పులివెందులో పెట్టుకొని మండలం వైజ్ కూడా అందరి కార్యకర్తలతో మమేకమై మాట్లాడి సమస్యలు తెలుసుకొని ఇక నుంచి ఏది రాకుండా ఏది వచ్చినా కూడా నా దృష్టికి తీసుకురండి, ఏం రాకుండా కూడా చూసుకునే బాధ్యత మంగళగిరిని ఏ విధంగా చూస్తానో పులివెందులను కూడా ఆ రకంగా చూసుకుంటారని లోకేష్ గారు మనకు మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఆయన ఆయన తప్పకుండా వస్తాడు. ఆ రోజు మన సమస్యలన్నీ చెప్పి ఇంకా సిస్టమేటిక్గా ముందుకు పోయి ఇన్ని చేసినా కూడా మనకు కూడా ఏంటంటే పైకి పోయినప్పుడు ఇంకో చోట పోయినప్పుడు అంటే బాధ అనేది ఉంటుంది. కానీ పదకొండు మంది ఓన్లీ వైఎస్ఆర్ వాళ్ళు ఓడిపోతే.